Rebel star Prabhas ఈయన టాలీవుడ్కే కాదు, ఇండియన్ సినిమాకే రారాజు. ఏ ముహూర్తాన బాహుబలి సినిమాకు Prabhasను రాజమౌళి ఎంపిక చేసుకున్నాడో ఏమో కానీ Prabhas తలరాతే మారిపోయింది. బాహుబలి సినిమాల తర్వాత Prabhas తీస్తున్నవన్నీ కూడా పాన్ ఇండియన్ సినిమాలే. కనీసం 1000 కోట్ల కలెక్షన్ అయినా వచ్చి తీరాలంటూ టార్గెట్ను పెట్టుకుని మరీ నిర్మాతలు తీసిన సినిమాలే. కానీ నిర్మాతల దురదృష్టమో ఏమో కానీ ఇంతవరకు Prabhas నుంచి బాహుబలి సినిమాల తర్వాత 1000 కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటిన సినిమాలు రానే లేదు. అందుకు ప్రధాన కారణం Prabhas ఎంచుకుంటున్న సబ్జెక్టులు. అయితే ఓరమాస్ సబ్జెక్టును తీసుకుంటున్నారు, లేదంటే యాక్షన్ ఎపిసోడ్లు ఎక్కువగా ఉంటున్న సినిమాలకు ఓకే చెప్తున్నారు. అదే కాదంటే radhe shyam, adipurush లాంటి ప్రయోగాత్మక సినిమాలకు ఓకే చెప్తూ ఉన్నారు. Prabhas నుంచి బాహుబలి సినిమాల తర్వాత ఇప్పటివరకు 5 సినిమాలు రిలీజ్ అయ్యాయి. తాజాగా విడుదలైన kalki సినిమాను పక్కన పెడితే మిగిలిన 4 సినిమాలు కూడా డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలనే మిగిల్చాయి. ఎస్, ఇది ముమ్మాటికి నిజం, 100కి 100% పచ్చి నిజం. saaho సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలే మిగిలాయి. ఆ తర్వాత radhe shyam సినిమా వల్ల కూడా డిస్ట్రిబ్యూటర్లు నిండా మునిగిపోయారు. ఆ తర్వాత adipurush సినిమా కూడా నష్టాలనే మిగిల్చింది. చివరకు హిట్ టాక్ తెచ్చుకున్న salaar సినిమా కూడా డిస్ట్రిబ్యూటర్లను 100కు 100% గట్టెక్కించలేకపోయింది. కాస్తో కూస్తో నష్టాల్లోనే డిస్ట్రిబ్యూటర్లు ఉండాల్సి వచ్చింది. అసలు saaho సినిమా నుంచి మొన్న మధ్యన వచ్చిన salaar సినిమా వరకు కూడా ఏ సినిమాకు ఎంతెంత పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, ఫైనల్గా ఆయా సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత, మొత్తం మీద సినిమాల వారీగా వచ్చిన నష్టాలు ఎంత, 4 సినిమాల మీద వచ్చిన మొత్తం నష్టం ఎంత అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చూద్దాం. ముందుగా బాహుబలి సినిమాల తర్వాత విడుదలైన saaho సినిమా గురించి చెప్పుకుందాం. saaho సినిమా 2019 సంవత్సరం ఆగస్టు 30వ తారీఖున విడుదలైంది. యువి క్రియేషన్స్, టీ సిరీస్ సంయుక్త నిర్మాణ సారథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాకు సుజిత్ దర్శకత్వం వహించాడు. Prabhas పక్కన శ్రద్ధా కపూర్ హీరోయిన్గా నటించింది. బాహుబలి 2 సినిమా తర్వాత విడుదలైన saaho సినిమాపై భారీగా అంచనాలు ఉండేవి. Prabhas కూడా స్టైలిష్ లుక్లో కనిపించడం, యాక్షన్ ఎపిసోడ్స్ విపరీతంగా ఉండటంతో తప్పకుండా హిట్ అయి తీరుతుందనే అనుకున్నారు. కానీ అనుకున్నది ఒకటి, అయినది మరొకటి. విపరీతమైన యాక్షన్ ఎపిసోడ్ల వల్ల కావచ్చు, లేక తెలుగు సినీ ప్రేక్షకులకు తగిన స్టోరీ కాకపోవడం వల్ల కావచ్చు, ఏది ఏమైతేనేం తెలుగులో మాత్రం ఈ సినిమా సూపర్ డూపర్ ఫ్లాప్ అయింది. హిందీలో మాత్రం ఈ సినిమా గట్టెక్కింది. తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక, కేరళతో పాటుగా ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకు నష్టాలే మిగిలాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 270 కోట్ల 60 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల 272 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ saaho సినిమాకు వచ్చింది మాత్రం అక్షరాల 218 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అలాగే 406 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను saaho సినిమా రాబట్టింది. అంటే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. హిందీలో డిస్ట్రిబ్యూటర్లు 60 కోట్లు పెడితే 82 కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చాయి. కానీ మిగిలిన అన్ని ఏరియాలను డిస్ట్రిబ్యూటర్లు భారీగా నష్టపోయారు. మొత్తం మీద ఈ సినిమాకు ఓవరాల్గా 53 కోట్ల 55 లక్షల రూపాయల నష్టం అయితే వచ్చిందనమాట. ఇది saaho సినిమాకు సంబంధించిన కలెక్షన్ల లెక్కలు, నష్టాల లెక్కలు. ఇక ఈ సినిమా తర్వాత 3 ఏళ్ల గ్యాప్ తీసుకున్నాక 2022 సంవత్సరం మార్చి 11వ తారీఖున radhe shyam అనే సినిమాను అభిమానుల ముందుకు Prabhas తీసుకొచ్చాడు. పూజా హెగ్డే హీరోయిన్గా నడిచిన ఈ సినిమాకు రాధాకృష్ణ కుమార్ దర్శకత్వం వహించాడు. సేమ్ టు సేమ్ saaho సినిమాకు ఎవరైతే నిర్మాతలుగా వ్యవహరించారో వాళ్లే ఈ సినిమాకు కూడా నిర్మాణ సారథ్యం వహించారు. UV creations plus T series సంయుక్త నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కింది. భారీ స్థాయిలో బడ్జెట్ను కూడా పెట్టారు. కానీ ఏం లాభం, ఏదో ఊహిస్తే ఇంకేదో అయినట్టుగా radhe shyam సినిమా పరిస్థితి తయారైంది. అద్భుతమైన ప్రేమ దృశ్యకావ్యం అంటూ ప్రచారం అయితే చేసుకున్నారు. కానీ సినిమాలో చూస్తే అదేం ప్రేమ కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఎడిటింగ్లో కూడా భారీగా లోపాలు కనిపించాయి. కథ కూడా ప్రేక్షకులకు సరిగా అర్థం కాలేదు. అఫ్కోర్స్ అందులో పెద్దగా చెప్పుకోదగ్గ రీతిలో కథ కూడా ఏమీ ఉండదు. అందుకే ఈ సినిమా Prabhas కెరీర్లోనే దారుణమైన డిజాస్టర్గా మిగిలిపోయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 202 కోట్ల 80 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 204 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉండేది. అప్పుడే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. కానీ radhe shyam సినిమాకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా కేవలం 83 కోట్ల 20 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. 151 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మాత్రమే radhe shyam సినిమా ఓవరాల్గా రాబట్టగలిగింది. ప్రస్తుతం kalki సినిమాకు ఏ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయో చూస్తున్నారు కదా. kalki సినిమాకు మొదటి రోజు వచ్చినన్ని కలెక్షన్లు కూడా radhe shyam సినిమా ఓవరాల్గా రాబట్టలేకపోయింది. kalki మొదటి రోజు రాబట్టిన కలెక్షన్ల కంటే radhe shyam ఓవరాల్ కలెక్షన్లే తక్కువగా ఉండటం అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే radhe shyam సినిమాకు దారుణమైన దారుణ రీతిలో ఏకంగా 120 కోట్ల 80 లక్షల రూపాయల నష్టం అయితే వచ్చిందనమాట. ఆల్ టైమ్ డిజాస్టర్ లిస్టులో ఈ radhe shyam సినిమా చేరిందనమాట. ఇక radhe shyam సినిమా తర్వాత ఆ మరుసటి ఏడాది అంటే 2023 సంవత్సరంలోనే జూన్ 16వ తారీఖున adipurush అనే సినిమా వచ్చింది. ఓం రౌత్ దర్శకత్వం వహించాడు. ఇందులో Prabhas శ్రీరాముడుగా నటించగా సీతమ్మ తల్లిగా కృతి సనన్ నటించింది. రావణాసురుడుగా సైఫ్ అలీ ఖాన్ నటించాడు. వాస్తవానికి adipurush సినిమా అనగానే అందులో Prabhas శ్రీరాముడుగా నటిస్తున్నాడు అనేది తెలియగానే యావత్ భారత సినీ ఇండస్ట్రీ అంతా ఉత్కంఠగా ఎదురుచూసింది. ఈ సినిమాలో జై శ్రీరామ్ పాట కూడా రామభక్తులను కట్టిపడేసింది. భారతీయ సినీ చరిత్రలో ఈ సినిమా ఒక సువర్ణాధ్యాయంలాగా మిగిలిపోవటం ఖాయమనుకుంది. కానీ జరిగింది మాత్రం పూర్తిగా వేరు. ఓం రౌత్ తీసిన సినిమాను చూసి రామభక్తుల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వెలువెత్తాయి. ఇదో సినిమానా, ఇది రామాయణమా, భావితరాలకు ఏం చెబుదామని ఈ సినిమాను తీశారంటూ విమర్శలు వెల్లువెత్తాయి. సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకెళ్తుంటే శ్రీరాముడు ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయేటట్టు ఓం రౌత్ చెప్పిన సరికొత్త రామాయణం పట్ల సినీ ప్రేక్షకులు కూడా పెదవి విరిచారు. గ్రాఫిక్స్ Prabhasను చూడలేక థియేటర్లకే రావటం మానేశారు. అందుకే ఈ సినిమాకు కూడా నష్టాలు తప్పలేదు. adipurush సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 240 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 242 కోట్ల రూపాయలు వస్తేనే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయ్యేది. డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాల్లోకి వెళ్లేవాళ్ళు. కానీ అది జరిగిందా అంటే లేదనే చెప్పాల్సి ఉంటుంది.
adipurush సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 197 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 397 కోట్ల 50 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను adipurush సినిమా ఓవరాల్గా రాబట్టింది. అంటే ఈ సినిమాకు ఫైనల్గా 44 కోట్ల 90 లక్షల రూపాయల నష్టం అయితే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందన్నమాట. వాస్తవానికి ఈ సినిమా వల్ల ఎన్నో కాంట్రవర్సీలు జరిగాయి. కోర్టుల్లో కూడా కేసులు నమోదయ్యాయి. చివరికి ఏకంగా పార్లమెంట్లో కూడా ఈ adipurush సినిమా గురించి ప్రస్తావనకు రావడం గమనార్హం. భవిష్యత్తులో ఇలాంటి ప్రయోగాలు ఎవరూ చేయకుండా, పురాణాలను వక్రీకరించకుండా చట్టాలు తీసుకురావంటూ పార్లమెంట్లో ఓ ఎంపీ కూడా ప్రపోజల్ పెట్టడం గమనార్హం. అయితే ఈ కాంట్రవర్సీల వల్లే కాస్త కోస్తో adipurush సినిమాకు కలెక్షన్లు పెరిగాయి. ఎంత రచ్చ జరుగుతుంది కదా, అసలు ఏం తీశారో చూద్దామంటూ వెళ్ళిన ఆడియన్స్ కూడా ఉన్నారు. అలా అలా చాలామంది వెళ్ళడంతోనే కేవలం 44 కోట్ల 90 లక్షల రూపాయల నష్టంతోనే డిస్ట్రిబ్యూటర్లు బయటపడ్డారు. లేదంటే దీనికి కూడా 100 కోట్లకు పైగానే నష్టం వచ్చి ఉండేది. ఇక ఈ సినిమా తర్వాత అదే ఏడాదిలో 2023వ సంవత్సరం డిసెంబర్ 22వ తారీఖున salaar అనే సినిమాను Prabhas ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. కన్నడ సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించగా, నిర్మాతలుగా కూడా కన్నడ సినీ ఇండస్ట్రీకి చెందిన హోంబలే ఫిల్మ్స్ వాళ్లే వ్యవహరించారు. పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటించాడు. నిజానికి saaho, radhe shyam, adipurush అంటూ వరుస ఫ్లాప్లతో విసుగెత్తిపోయిన Prabhas అభిమానులు ఆశలన్నీ salaar సినిమా మీదే పెట్టుకున్నారు. అందుకు ప్రధాన కారణం దర్శకుడు Prashanth Neel track record. KGF సినిమాలతో భారతీయ సినీ ఇండస్ట్రీని హోరెత్తించిన ప్రశాంత్ నీల్ Prabhasతో జతకట్టడంతో salaar సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందని, కేజీఎఫ్ సినిమాలకు మించిన రికార్డులను క్రియేట్ చేస్తుందని కూడా Prabhas అభిమానులు ఆశించారు. అయితే అభిమానుల ఆశలు ఈ సినిమా విషయంలో మాత్రం ఫలించాయి. Prabhasను ఎలా చూడాలి అనుకున్నారో ప్రశాంత్ నీల్ అచ్చంగా అలాగే చూపించాడు. Prabhas కనిపించినప్పుడల్లా ఎలివేషన్స్తో చంపేశాడు. మాటలు తక్కువ, చేతలు ఎక్కువ అన్నట్టుగా సీన్లను రాసుకున్నాడు. అప్పుడెప్పుడో ప్రశాంత్ నీల్ తీసిన ఉగ్రం సినిమాకు అడ్వాన్స్డ్ వెర్షన్లా ఈ సినిమాను తీసినప్పటికీ ప్రేక్షకులు మాత్రం ఈ సినిమాను మెచ్చారు, హిట్ చేశారు, కలెక్షన్ వర్షాన్ని కురిపించారు. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ కూడా ఉందండోయ్. రావడానికి salaar సినిమాకు హిట్ టాకే వచ్చినా కూడా ఈ సినిమా లాభాల్లోకి మాత్రం వెళ్ళలేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 345 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చుతో కలిపి 347 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 337 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 630 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు అక్షరాల 9 కోట్ల 57 లక్షల రూపాయల నష్టం అయితే వచ్చిందనమాట. అంటే దాదాపుగా 10 కోట్ల రూపాయల నష్టం అయితే salaar సినిమాకు వచ్చింది. సినిమా బాగుందని, హిట్ కొట్టిందని టాక్ వచ్చినా కూడా salaar సినిమా పూర్తిగా లాభాల్లోకి వెళ్ళలేకపోయింది. దీనికి కారణాలు ఏంటి అన్న వాటి గురించి విశ్లేషణలు ప్రస్తుతం అనవసరం. మొత్తంగా చూస్తే బాహుబలి 2 సినిమా తర్వాత kalki సినిమాకు ముందు Prabhas సినిమాలే ఓ 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. saaho సినిమాకు 53 కోట్ల 55 లక్షల రూపాయల నష్టం వచ్చింది. ఆ తర్వాత విడుదలైన radhe shyam సినిమాకు 120 కోట్ల 80 లక్షల రూపాయల నష్టం వచ్చింది. ఆ తర్వాత విడుదలైన adipurush సినిమాకు 44 కోట్ల 90 లక్షల రూపాయల నష్టం వచ్చింది. ఆ తర్వాత విడుదలైన salaar సినిమాకు 9 కోట్ల 57 లక్షల రూపాయల నష్టం వచ్చింది. మొత్తం మీద ఈ 4 సినిమాలన్నింటికి కలిపి వచ్చిన నష్టాలను కలిపితే అక్షరాల 228 కోట్ల 82 లక్షల రూపాయల నష్టమైతే అవుతుందన్నమాట. ఇది Prabhas నుంచి గత 4 సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం లెక్కలు. అయితే ఇక్కడే ఓ విచిత్రం ఉందండి. డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాలతో నష్టాల్లోకి వెళ్ళినా నిర్మాతలకు మాత్రం లాభాలే వచ్చాయి, గట్టెక్కారు. ఎస్, ఇది పచ్చి నిజం. Prabhasతో సినిమాను తీసిన ఏ ఒక్క నిర్మాత కూడా నష్టపోలేదు. డిస్ట్రిబ్యూటర్ల ద్వారా వచ్చే డబ్బులతో పాటుగా ఓటీటీ రైట్స్, శాటిలైట్ రైట్స్ ద్వారా వచ్చే డబ్బులతో నిర్మాతలు గట్టెక్కారు. కాకపోతే ఒకే ఒక్క radhe shyam సినిమా మాత్రం నిర్మాతలను దెబ్బతీసిందన్నమాట. ఇవి Prabhas గత సినిమాల లెక్కలు. ఏ సినిమాకు ఎంత నష్టం వచ్చింది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.